Hi, hello, good morning. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఒక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చానండి. నిజంగా మా లేడీస్కి ఇంతకంటే మంచి వీడియోస్ ఉండవని నేను అనుకుంటాను. చీరలు, జ్యువెలరీ. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి నాగోల్ ఐడియా ఉంటుంది. నాగోల్లో వాళ్ళ ఇల్లు ఉంటుంది, బండ్లగూడకి వెళ్ళే ఏరియాలో. సో ఇంట్లోనే తను హోల్సేల్గా సేల్ చేస్తుంది. బయట కంటే వాళ్ళ దగ్గర తక్కువ రేటే ఉంటుంది. నేను మా ఫ్రెండ్ మొన్న కొన్ని సెట్స్ చూద్దామని చెప్పి వెళ్ళాము. మాకు బాగా నచ్చినవి కొన్ని తీసుకున్నాము. సో అవే చూపిద్దామని చెప్పి ఈ వీడియో తీశాను. సో తను కూడా అడిగింది, మీరు ఒక వీడియో చేయండి మా సెట్స్ అవి చూపించి అని చెప్పి. ఇది పల్స్ సెట్ లాకెట్ చూసారు ఎంత బాగుందో, ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. 4 లైన్స్తో ముత్యాల దండ వస్తుంది ఒక్కొక్క సైడు. క్వాలిటీ వైజ్గా అయితే చాలా బాగుంటుందండి, అస్సలు పాడవదు. నేను రెగ్యులర్గా కూడా వాడుతున్నాను. ఇది 1250. లాకెట్ వచ్చేసి విక్టోరియల్ లాకెట్ అని అంటున్నారు, చాలా బాగుంటుంది ఇది. సో కమ్మలు చూసేసేయండి. అసలు నేను ఆ కమ్మలకే పడిపోయాను. నాకు చెవులవి చాలా ఇష్టం. నేను ఏదైనా కొనాలంటే ఫస్ట్ ఇయర్ రింగ్స్ చూస్తానండి. అవి బాగుంటే మాత్రం మెడలో ఉంది ఎలా ఉన్నా సరే తీసేసుకుంటాను. ఫస్ట్ మనకి ఫేస్లో లుక్ ఇచ్చేది కమ్మలే కదా. సో ఎంత బాగుంది చూసారా, పర్పుల్ కలర్తో చాలా బాగా నచ్చింది నాకు. తను కొరియర్ కూడా చేస్తుంది. తన ఇన్స్టా ఐడి నేను మెన్షన్ చేస్తాను, మీరు ఆ పేజ్కి వెళ్ళి మీరు ఏది నచ్చితే అది మీరు తనకి మెసేజ్ చేస్తే తను మీకు కొరియర్ కూడా చేస్తుంది. ఇది చూసారా, బేబీ పింక్ కలర్లో ఎంత బాగుంది కదా. లాకెట్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. కమ్మలు అయితే ఇంకా చెప్పనవసరం లేదు, చాలా బాగున్నాయి. ఈ బీడ్స్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉందంట. సో దీని కాస్ట్ వచ్చేసి 2800. ఇది మా ఫ్రెండ్ తీసుకుందండి. తనకి ఎప్పటి నుంచో ఇలాంటిది ఒక సెట్ కావాలని చూసింది. నా దగ్గర ఇలాంటిది బ్లూలో ఉంది, 2 లైన్స్ది. నా రీల్స్లో మీరు చూసే ఉంటారు, అది కూడా చాలా బాగుంటుంది. సో సారీస్ పైన అన్నిటికీ బాగుంటుంది కదా అని చెప్పి తీసుకుంది. ఈ బుట్టలు అయితే చాలా బాగా నచ్చాయి. ఇది 1200 అనుకుంటా అండి, ఒక 2 జతలు బుట్టాలే ఖాళీ. కానీ పెట్టుకుంటే మెడలో ఇంకా వేరే ఏం వేసుకునే అవసరం లేదు, అంత నిండుగా ఉంది ఫేస్లో, చాలా బాగున్నాయి. ఇవి ఓన్లీ ఇయర్ రింగ్స్ అండి, వైట్ స్టోన్తోని. ఎలా ఉందంటే డైమండ్ సెట్ పెట్టుకున్నట్టే అనిపించింది నాకు. జ్యువెలరీ అంటే 1 గ్రామ్ గోల్డ్ అండి. సో ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అని కూడా అంటారు. చాలా బాగుంటాయి శారీస్ పైన, చాలా ట్రెండీగా ఉంటాయి. గోల్డ్ అనేది మనం రెగ్యులర్గా వేసుకోలేము, అండ్ రెగ్యులర్గా సేమ్ డిజైన్ కూడా ఒక్కొక్కసారి బోర్ కొడుతుంది. సో అలాంటప్పుడు మనం ఇలాంటివి కూడా అప్పుడప్పుడు శారీస్ పైన వేసుకుంటే చాలా ట్రెండీగా ఉంటుంది, ఫ్యాషనబుల్గా ఉంటుంది. ఇది అన్కట్ బ్రైడల్ సెట్, పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక్కటి వేసుకుంటే చాలు, ఇంకా వేరే ఏం అవసరం లేదు. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, ఫినిషింగ్ కూడా ఎంత బాగుందంటే, ఆ లాకెట్ కూడా చాలా బాగుంది. సో దాని ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది సింపుల్ సెట్ అండి. మొన్న నా వీడియోలో మీరు చూసే ఉంటారు, లైవ్లో పెట్టుకున్నాను. నాకు అన్నిటికంటే నేను కొనుక్కున్న దానిలో అన్నిటికంటే నాకు బాగా నచ్చిందంటే ఇదే, చాలా బాగుంది. సో 650 అండి దీని కాస్ట్. నాకు అమౌంట్ తక్కువ ఉండాలి, చూడ్డానికి గ్రాండ్గా ఉండాలి, అలా ఉంటే చాలా ఇష్టము. సో ఇది మా పాపకని తీసుకున్నాను. ఏమైనా లంగా ఓణి వేసుకుంటే బాగుంటాయి కదా, మనకు కూడా బాగుంటుంది శారీస్ పైన. సో దీనికైతే చిన్న కమ్మలు వచ్చాయి. ఇది 850. సో ఇది కూడా నేనే తీసుకున్నాను. సింపుల్గా గ్రాండ్గా అనిపిస్తుంది కదా. మీరు ఆన్లైన్ బుక్ చేసుకుంటే తను కొరియర్ కూడా చేస్తుందండి. తన ఇన్స్టా ఐడి వచ్చేసి వేద కలెక్షన్. తన నెంబర్ కూడా నేను మెన్షన్ చేస్తాను. సో మీకు ఏదైనా సెట్ ఇందులో నచ్చితే మీరు స్క్రీన్ షాట్ చేసుకొని తనకి వాట్సాప్ చేయండి, లేదా తన ఐడికి వెళ్ళి ఇంకా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. ఏదైనా నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ చేసుకొని, లేకుంటే తను మెసేజ్ చేసినా తను మీకు కొరియర్ చేస్తుంది. 100% బిలీవ్ చేయొచ్చండి. మీరు ఏదైనా సెట్ బుక్ చేసుకుంటే ఏమాత్రం డ్యామేజ్ లేకుండా మీ ఇంటికి చేరుతుంది అది. మేము కూడా చాలాసార్లు టైం కుదరపోయినప్పుడు ఆర్డర్ ఇచ్చి వచ్చేసాము. తను కొరియర్ చేసి పంపించేసింది. సెట్ మనం ఎలా చూసామో యాజ్ యూజువల్గా అలానే వచ్చింది. దానికోసం అయితే భయపడాల్సిన అవసరం లేదు. సో మీకు నేను చూపించిన సెట్లలో ఏది బాగా నచ్చిందో ప్లీజ్ కామెంట్ చేయండి. మీ కామెంట్ నేను చాలా వాల్యుబుల్గా అనుకుంటాను, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూసేసేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని చివరి దాకా ఓపిక్గా చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. నన్ను ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching. Bye all.